నమస్తే, Geervana Bharathi YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం వెబ్ వాట్సాప్లోని ఒక కొత్త ఫీచర్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనము మన వాట్సాప్ని బ్రౌజర్లో కూడా ఓపెన్ చేసుకోవచ్చు. దాన్ని వెబ్ వాట్సాప్ అని అంటూ ఉంటాం. మన ల్యాప్టాప్ are డెస్క్టాప్ల్లో ఏదో ఒక బ్రౌజర్లో వెబ్ వాట్సాప్ని ఆన్ చేస్తూ ఉంటాం కదా. సో ఇక్కడ నేను ఒక బ్రౌజర్ ఓపెన్ చేశాను, నా వెబ్ వాట్సాప్ని ఆన్ చేస్తున్నాను. ఇక్కడ చూసినట్లయితే నేను వెబ్ వాట్సాప్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న ప్రొఫైల్ పిక్చర్లు కానీ, నా కాంటాక్ట్లో ఉన్న పేర్లు కానీ, మీడియా, అలాగే వాళ్ళు నాకు పెట్టినటువంటి టెక్స్ట్ ఇవన్నీ కూడా కనిపించేస్తూ ఉన్నాయి. సో మనం ఏదన్నా మీటింగ్స్లో ఉన్నప్పుడు మన వాట్సాప్ని ఆన్ చేయవలసి వస్తే బ్రౌజర్లో, అంటే వెబ్ వాట్సాప్ని ఓపెన్ చేయవలసి వస్తే, అప్పుడు మన కాంటాక్ట్స్ అన్నీ మీటింగ్లో ఉన్న అందరికీ కనిపించడం అనేది కాస్త మనకి అసౌకర్యంగా అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు ఇవన్నీ కనిపించకుండా బ్లర్ చేయడం ఎలా, దానికోసం వాట్సాప్ ఒక కొత్త ఫీచర్ని తీసుకొచ్చింది. అది క్రోమ్ బ్రౌజర్లో ఒక ఎక్స్టెన్షన్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకు ఆ ఫెసిలిటీ దొరుకుతుంది అనమాట. సో నేను ఇక్కడే ఒక న్యూ ట్యాబ్ని ఓపెన్ చేస్తున్నాను. న్యూ ట్యాబ్లో privacy extension for web WhatsApp అని ఇస్తే మనకి క్రోమ్ వెబ్ స్టోర్లో ఈ ఎక్స్టెన్షన్ దొరుకుతుంది. సో ఫస్ట్ they ఆ లింక్ మీద ఒకసారి క్లిక్ చేద్దాం. సో ఆ లింక్ని క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఒక ఎక్స్టెన్షన్ మనకి కనిపిస్తోంది, privacy extension for WhatsApp web అని ఉంది. సో యాడ్ టు క్రోమ్ అని కనిపిస్తుంది అనమాట. సో మనము ఈ బటన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తరువాత ఇది యాడ్ చేయాలా అని మనల్ని మళ్ళా కన్ఫర్మేషన్ అడుగుతోంది. సో జస్ట్ యాడ్ ఎక్స్టెన్షన్ అని క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఎక్స్టెన్షన్ క్రోమ్ బ్రౌజర్కి యాడ్ అయ్యింది. ఇక్కడ మనం చూసినట్లయితే ఎక్స్టెన్షన్ యాడ్ అయిందని కనిపించింది, బట్ అది హైడ్లో ఉంది. సో దాన్ని ఒకసారి పిన్ చేద్దాం. సో పిన్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇది మనకి ఎలా కనిపిస్తుంది, ఎలా వర్క్ అవుతుంది, అందులో ఏమేమి ఉన్నాయి అని ఒకసారి చూద్దాం. ఆ ఎక్స్టెన్షన్ యాడ్ చేసినంత మాత్రాన వెంటనే ఇది ఇక్కడున్న కాంటాక్ట్ పేర్లు కానీ మెసేజ్లు కానీ హైడ్ అయిపోవు. సో అక్కడ మనము సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ సెట్టింగ్స్ ఇచ్చున్నారు, అందులో కొన్ని ఆన్లో ఉన్నాయి, కొన్ని ఆఫ్లో ఉన్నాయి. సో అవి ఏంటి అని ఒకసారి చూద్దాం. జస్ట్ మనం చూసినట్లయితే ఆల్ మెసేజెస్ ఇన్ చాట్ అని ఉంది. సో ఇది కానీ మనము ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఎవరైనా చేసినటువంటి మెసేజెస్ బ్లర్ అవ్వాలంటే ఇలా ఆన్లో ఉంచుకోవాలి. అలాగే లాస్ట్ మెసేజెస్ ప్రివ్యూ అని ఉంది. సో ఇది కూడా మనం ఆన్లో పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా మనకి కావాల్సినవి ఏవి బ్లర్ అవ్వాలో వాటిని మనము ఇలా ఆన్ చేసుకోవడం వల్ల అవేవి అందరికీ కనిపించకుండా ఉంటాయన్నమాట. So media preview, media gallery, text input, profile picture, group or user name. So ఇవన్నీ నేను బ్లర్ అవ్వాలని ఆన్ చేసి పెట్టేశాను. పెట్టి ఇప్పుడు జస్ట్ రిఫ్రెష్ ఇద్దాం. ఇప్పుడు వెబ్ వాట్సాప్ ఎలా కనిపిస్తుందో ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు మనం గమనించినట్లయితే నాకు వచ్చినటువంటి ఈ మెసేజెస్ అన్నీ కూడాను బ్లర్ అయిపోయాయి. అలాగే ఏ కాంటాక్ట్స్ వాళ్ళ ప్రొఫైల్ పిక్చర్లో కూడా కనిపించడం లేదు, అన్నీ బ్లర్ అయిపోయాయి అన్నమాట. సో ఈ విధంగా మనము వెబ్ వాట్సాప్లో మన కాంటాక్ట్స్ని, గ్రూప్ నేమ్స్ని, వేటినైనా ప్రొఫైల్ పిక్చర్ని దేనైనా కానీ బ్లర్ చేసుకోవచ్చు. Thanks for watching the video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.